Ram Talk తిరిగి స్వాగతం. రాజకీయాలు బహు విచిత్రంగా ఉంటాయి. ఏ రోజు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు, ఊహకు కూడా అందవు. ఎందుకంటే జగదీప్ ధంకర్ అసలు ప్రతిపక్షాలకి మింగుడు పడని ఘటం ఎవరన్నా ఉన్నారంటే జగదీప్ ధంకర్ నిన్నటి వరకు. ఇవాళ అదే ప్రతిపక్షం జైరాం రమేష్ స్వయంగా ట్వీట్ చేశాడు, ఆయన రాజీనామాని తిరిగి రీకన్సిడర్ చేసుకోవాలి అని. రాజకీయాలు చూడండి ఎలా మారుతున్నాయి. 6 నెలల క్రితం ప్రతిపక్షాలు అవిశ్వాస తీర్మానం పెట్టినాయి. ఇవాళ అదే ప్రతిపక్షం అసలు జగదీప్ ధంకర్ అంతటి గొప్ప వ్యక్తి లేడని చెప్తా ఉన్నారు. అంటే ఏమి జరుగుతాయనేది చెప్పాను కదా, రాజకీయాలన్నీ ఇలానే ఉంటాయి. ఎందుకంటే 2-3 నెలల్లోనే జగదీప్ ధంకర్ ప్రతిపక్షాలకు దగ్గరయ్యాడు, 2-3 నెలల్లోనే. ఎందుకంటే ఈ పార్లమెంటు పోయిన పార్లమెంటు తర్వాత ఇటీవల నెల రోజుల క్రితం నుంచి ఖర్గేతోటి 1-2 సమావేశాలు జరిగినాయి. నిన్నటికి నిన్న పార్లమెంటుకి ముందు సమావేశాలకు ముందు అరవింద్ కేజ్రీవాల్ వచ్చి కలిశాడు ఆయన్ని. మరి ఈయనే ట్వీట్, ఈయనే మొత్తం ఆ ఫోటో ప్రచురించడం కూడా జరిగింది. ఆయన ఎంపీ కూడా కాదు ఇప్పుడు. అంటే జగదీప్ ధంకర్ అసలు ఈయన మొదటి నుంచి కూడా ఒక వివాదాస్పదుడు అనొచ్చు, లేకపోతే వార్తల్లో నిలిచే వ్యక్తి అనొచ్చు. అసలు బెంగాల్ గవర్నర్గా మోడీ ఈయన తీసుకొచ్చి పెట్టిన తర్వాత ప్రతిరోజు వివాదాల్లోనే, అంటే స్ట్రీట్ ఫైటర్గా ఉన్నాడు అక్కడ, గవర్నర్గా లేడు నిజం చెప్పాలంటే. సో అప్పుడేంటి, అప్పుడు అందరూ మోడీ అభిమానులందరూ కూడా ఓ ఆహా ఓహో అన్నారు ఆయన్ని. సరే, ఆ ఊపులోనే ఆయన ఉపరాష్ట్రపతిగా కూడా మోడీ నియమించడం జరిగింది. ఉపరాష్ట్రపతి అయిన తర్వాత యాక్చువల్గా తనకి కాన్స్టిట్యూషన్ లా తర్వాత లీగల్ ఎక్స్పర్ట్, బేసికల్గా న్యాయవాది కాబట్టి. అదే టైంలో ఆయన ప్రోయాక్టివ్ ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే ప్రతిరోజు న్యాయ వ్యవస్థ మీద ఏదో ఒక కామెంట్ చేస్తూ ఉంటాడు. పార్లమెంట్ అసలు ఉండదు ఎట్లయితే, అంటే కోర్టు అంటే కొన్ని కొన్ని తను చెప్పే వాటిలో ఎవరూ తప్పు పట్టలేరు. ఆయన చెప్పే మాట నిజం. జ్యుడిషియల్ ఓవర్ రీచ్ అనేది చాలా ఎక్కువగా ఉంది భారత్లో, అంతవరకు ఎవరికి డౌట్ ఉండాల్సినటువంటి పని లేదు. అట్లానే ఆయన చెప్పింది నేషనల్ జ్యుడిషియల్ అడ్వైజరీ కమిషన్ని తిరిగి పునరుద్ధరించాలని చెప్తున్నాడు. నిన్నటికి నిన్న జస్టిస్ యశ్వంత్ వర్మ కేసులో ఎఫ్ఐఆర్ ఎందుకు లాడ్జ్ చేయలేదని అడుగుతున్నాడు. అసలు కోర్టులు, అసలు అంటే ఆయన చెప్పేదంతా వింటే కోర్టుల మీద ఉన్న మంచి ఒపీనియన్ కూడా పోద్ది ఎవరికైనా సరే. అంటే సలహాలు ఇచ్చే బదులు కాన్ఫ్రంటేషన్ యాటిట్యూడ్ తీసుకున్నాడు. మనం అది మర్చిపోవద్దు. కాన్ఫ్రంటేషన్ యాటిట్యూడ్లోకి వెళ్ళాడు. మరి అటువంటిది ఇవాళ పరిస్థితి ఏంటి ఇక్కడ? అతను మాట్లాడుతున్నాడా? కొంతమంది దీని మీద పుకార్లు ఎలా క్రియేట్ చేస్తున్నారంటే, డైరెక్ట్గా మోడీ మాట్లాడలేక ఈ న్యాయ వ్యవస్థ మీద జగదీప్ ధంకర్ ద్వారానే మాట్లాడిస్తున్నాడు అనేది కూడా అలా అలా ఫ్లోట్ చేసుకుంటా ఇచ్చారు ఇన్ని రోజుల నుంచి. లీగల్ సర్కిల్స్లో మరి ఉన్నారు కదా పెద్ద పెద్ద ఉద్దండులు, మోడీ వ్యతిరేక సీనియర్ అడ్వకేట్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ అలా ఫ్లోట్ చేసుకుంటా వచ్చారు న్యాయమూర్తుల ముందు. అది ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరంగా మారింది. ఇది ఏ మాటకు ఆ మాట చెప్పాలి. అట్లానే ఇదంతా ఒక ఎత్తు అయితే నిన్న జరిగిన సంఘటన మరో ఎత్తు. నిన్న ఏమిటి అసలు ఆయన ఇప్పుడు జస్టిస్ యశ్వంత్ వర్మని ఇంపీచ్ చేయాలనే దానికోసం పార్లమెంట్ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు అన్ని ప్రతిపక్షాలతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభుత్వమే దీని మీద చొరవ తీసుకొని ఒక పిటిషన్ పెట్టబోతుంది. కాకపోతే లోక్సభలో పెట్టాలా రాజ్యసభలో పెట్టాలనే దాని మీద ప్రభుత్వం చర్చించుకుని లోక్సభలో పెట్టాలని అనుకుంది. ప్రతిపక్షం సహకరిస్తున్నట్టు చెప్తూనే చివరికి జగదీప్ ధంకర్ ద్వారా వీళ్ళేం చేశారంటే ఒక 55 మంది ఎంపీలతో సంతకాలు తీసుకొని డైరెక్ట్గా రాజ్యసభలో మూవ్ చేశారు. ప్రభుత్వానికి సంబంధం లేకుండా, ప్రభుత్వాన్ని డార్కులో ఉంచి. అవసరం లేదు యాక్చువల్గా, ఎందుకంటే ఇది ప్రభుత్వ ప్రతిపక్షాలు అందరూ కలిసి అనుకుంటున్నటువంటిది. దీన్ని ఒక రకంగా ప్రతిపక్షాలు హైజాక్ చేయాలని చెప్పి ప్రయత్నం చేసినాయి. దానికి జగదీప్ ధంకర్ సహకరించాడు. ఎందుకు ఆ మాట అనాల్సి వస్తుందంటే నేను సహకరించాడని చెప్పి కనీసం ప్రభుత్వాన్ని డార్కులో ఉంచారు. అవసరం కూడా లేదు అసలు ఇది. ఎందుకంటే ప్రభుత్వ ఎంపీలు పెట్టి దానికి ప్రతిపక్షాల ఎంపీలు జోడు చేస్తే అది ఒక యునానిమస్గా పార్లమెంట్లో ఆ భావన వచ్చిండేది. దాన్ని ప్రతిపక్షాలు హైజాక్ చేయడానికి జగదీప్ ధంకర్ సహకరించడం అనేది మాత్రం అది ప్రభుత్వ వర్గాలు జీర్ణించుకోలేకపోయినాయి. ఇది అందరికి తెలుస్తుంది, ఓపెన్ సీక్రెట్, దాంట్లో ఇదేం లేదు. ఇదే గనక ప్రెసిడెంట్ అయితే రేపు ఇంకొక జడ్జి మీద కూడా ఇటువంటిది చేయాలని ప్రతిపక్షాలు ప్రయత్నిస్తుంది, జస్టిస్ శేఖర్ యాదవ్. అది కూడా ఇదే పద్ధతిలో ఆమోదించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇప్పుడు 55 మంది ప్రతిపక్ష ఎంపీలు ఏదైతే పెట్టారో రేపు పొద్దున దానికి కూడా 55 మంది సంతకాలు పెడతారు కదా, 50 మంది ఉంటే చాలు కదా. సో దీన్ని ప్రభుత్వం అర్థం చేసుకుంది.
ఎందుకంటే జగదీప్ ధంకర్ ఇటీవల కాలంలో కారణాలంటే ఎవరికి తెలియదు. రైతుల ఫార్మర్స్ ప్రొటెస్ట్ పంజాబ్ వాళ్ళు చేసిన దాని మీద కూడా ప్రభుత్వం పిలిచి మాట్లాడాల్సిందని చెప్పి మాట్లాడాడు. అంటే ఇక్కడ సమస్య ఎక్కడొస్తుందంటే వ్యక్తిగత అభిప్రాయాలు ఎవరికైనా ఉండొచ్చు, కానీ రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి అనేవాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేసేస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇది ఎందుకు జరుగుతుందనేది వాళ్ళకి ప్రభుత్వానికి ఉండేటువంటి సోర్సెస్ వాళ్ళకు ఉన్నాయి. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ని పబ్లిష్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి, ఆ ఫోటోను కూడా అవసరం లేదు. అట్లానే ఖార్గే ఇటీవల జైరాం రమేష్ తోటి విపరీతంగా ఫోన్లో మంచి మిత్రుడు అయిపోయాడు. ఈయనకి ఎవరైతే అవిశ్వాస తీర్మానం పెట్టారో వాళ్ళందరూ మిత్రులు అయిపోయారు. సరే, ఇదంతా కూడా అంటే కొంచెం మనిషి ఇంపల్సివ్గా ఉంటాడు, అప్పటికప్పుడు రియాక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి ఈయన దగ్గర. మరి ఇది యాదృచ్ఛికంగా జరిగిందా, పథకం ప్రకారం జరిగిందా అంటే చెప్పలేము. ఆ మాట నేను అంటలేదు ఏదో పథకం ప్రకారం జరిగిందని. కానీ ఎక్కడ డౌట్ వస్తూ ఉందంటే ప్రభుత్వానికి చెప్పకుండా చేశాడు. ఈవెన్ రాజీనామా విషయంలో కూడా 9 గంటలకి అన్షెడ్యూల్డ్ మీటింగ్ విత్ రాష్ట్రపతి. వాళ్ళే ఆశ్చర్యపోయారు. ఉపరాష్ట్రపతి ఎప్పుడు వచ్చినా దాని షెడ్యూల్ ఉంటుంది, దానికి ముందే తెలుస్తూ ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఒకసారి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి సబ్మిట్ చేయటం, తర్వాత 9:25కి ట్వీట్ చేయటం, ప్రధానమంత్రి చెప్పకుండా ముందు ట్వీట్లో చెప్పటం, ఇవన్నీ కూడా క్లియర్గా అర్థమైపోతున్నాయి. అయితే ఇక్కడ ఇది జరిగింది. ఇది ఇప్పుడు దీన్ని ఖచ్చితంగా ఇది మోడీకి ఎంబరాస్మెంట్, ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వానికి ఎంబరాస్మెంటే. ఉపరాష్ట్రపతి లాంటి వ్యక్తి ఇలా బిహేవ్ చేయటం అనేది చిన్న విషయం కాదు. కాకపోతే దీన్ని ఈ ఎంబ్రాస్మెంటే, ఇది సంక్షోభం కాదు. చాలామంది అనుకుంటున్నారు ఇదేం సంక్షోభం, పార్లమెంట్లో పూర్తి మెజారిటీ బీజేపీ ప్రభుత్వానికి ఉంది. ఏది లోక్సభ రాజ్యసభ రెండిట్లో కలిపి చూసుకున్నప్పుడు కావలసిన నంబర్ కన్నా ఎక్కువ నంబర్స్ ఉన్నాయి. కాబట్టి కొత్త వైస్ ప్రెసిడెంట్ని ఎన్నుకోవటానికి అస్సలు ఇబ్బంది లేదు, మిగతా పక్షాల అవసరం కూడా లేదు, ఎన్డీఏతోనే ఎలక్ట్ అవుతారు. సో కాబట్టి ఇది పెద్ద సమస్య ఏం కాదు. కాకపోతే ఏంటంటే ఎంబ్రాస్మెంట్ అంటే ఒప్పుకుంటాను, సంక్షోభం అయితే కాదు ఇది. ఒక విధంగా దీన్ని అంది వచ్చిన అవకాశంగా కూడా బీజేపీ మలుచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీకి ఇప్పుడు కలిసి వచ్చింది ఏంటంటే, ఇప్పుడు దీంట్లో ఇప్పటికే బీజేపీ నేషనల్ ప్రెసిడెంట్ సెలక్షన్ దాంట్లో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి వాళ్ళకి. అంటే ఎవరిని పెట్టాలనే దగ్గర ఏదో డిస్కషన్స్ నడుస్తున్నాయి, ఒక కొలిక్కి వచ్చినట్టుగా లేదు ఇప్పటికీ. వాళ్ళకి అందొచ్చిన అవకాశం ఏంటంటే ఇంకొక పదవి, అత్యున్నత పదవి, BJP national president is very important for them. దాంతోపాటుగా ఉపరాష్ట్రపతి పదవి వేకెన్సీ వచ్చింది ఇప్పుడు.
అంటే వాళ్ళ చర్చల్లో ఒక విధంగా దాన్ని సర్దుబాటు చేసుకోవటానికి ఇంకొక పదవి కూడా కలిసి వచ్చిన అదృష్టంగా బీజేపీ భావించవచ్చు. అందుకనే ఇది సంక్షోభం కాదు, ఇది ఈ ఎంబరాస్మెంట్ ఒక విధంగా ఇంకొక బంగారు అవకాశం బీజేపీకి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అందులో ఇటువంటిగా ఇట్లా మలుచుకోవటంలో మోడీ లాంటి నాయకులు సిద్ధహస్తులు, పెద్ద ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. కాబట్టి దీనివల్ల ఏదో ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇరకాటంలో పడుతుంది అనుకుంటే మాత్రం అది అసంభవం. ఒకటి, నంబర్స్ వాళ్ళ వైపు ఉన్నాయి, అన్నిటికన్నా ముఖ్యమైనది. ఇది సంక్షోభానికి దారితీసే పరిస్థితి కాదు. కాకపోతే ఖచ్చితంగా ఎంబరాస్మెంట్. ఉపరాష్ట్రపతి లాంటి వ్యక్తి అలా అంటే ఆయన మొదటి నుంచి అసలు అది పెట్టేటప్పుడే జాగ్రత్తగా ఆలోచించుకో ఉండాల్సింది. ఎందుకంటే అంత ఎమోషనల్ పర్సన్స్ని రాష్ట్రపతి ఉపరాష్ట్రపతికి పెడితే ఎప్పటికైనా ఏ మూమెంట్లో ఎట్లా రియాక్ట్ అవుతారో ఎవరికి తెలియదు. అలా రియాక్ట్ అయ్యేటువంటి వాళ్ళని ఎప్పుడు కూడా ఆ స్థాయిలో పెట్టకూడదు. సరే, ఇదొక వాళ్ళకు కూడా ఒక గుణపాఠం ఇది. కాకపోతే ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే, ఈ జగదీప్ ధంకర్ కామ్గా కూర్చుంటాడా? ఆరోగ్య కారణాల వలన రాజీనామా చేశానని చెప్పాడు కదా, కామ్గా కూర్చుంటాడా లేకపోతే మరో సత్యపాల్ మాలిక్ అవుతాడా? అందరి మనసుల్లో తోస్తున్నటువంటిది ఇదే. ఎందుకంటే సత్యపాల్ మాలిక్ కూడా మోడీకి క్లోజ్గా ఉండే ఆయన గవర్నర్గా వెళ్ళాడు. కానీ గవర్నర్ నుంచి వచ్చేసి ఈయన రోజు మోడీకి పచ్చి వ్యతిరేకంగా మారిపోయాడు. ఆయన ఇచ్చే స్టేట్మెంట్స్ దారుణాదారుణంగా ఉంటాయి. అట్లనే జగదీప్ ధంకరు మరో సత్యపాల్ మల్లిక్ లాగా అలా మాట్లాడే అవకాశాలు ఉన్నాయా? ఒకటి మనం దృష్టిలో పెట్టుకోవాలి, సత్యపాల్ మాలిక్ అయినా జగదీప్ ధంకర్ అయినా ఇద్దరు జాట్ వర్గానికి సంబంధించిన వాళ్ళు, రైతాంగ కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ఇద్దరూ కూడా వివాదాస్పదులే. కరెక్ట్గా చెప్పాలంటే ఇద్దరూ కూడా వాళ్ళ నోటికి అడ్డు లేదు, ఏది పడితే అది మాట్లాడగలిగిన వాళ్ళు. ఒక విధంగా సత్యపాల్ మాలిక్ ఏంటంటే అంత హైలీ ఇంటలెక్చువల్ అని చెప్పలేము, రాజకీయ చాణక్యుడైతే కావచ్చు కానీ హైలీ ఇంటలెక్చువల్ అని చెప్పలేము. జగదీప్ ధంకర్ అంత లా బాగా తెలిసిన వ్యక్తి, చాలా చక్కగా మాట్లాడగలడు, ఈ ఇంటలెక్చువల్ క్యాపబిలిటీస్ బాగా ఉన్నాయి. అటువంటి వ్యక్తి కనుక సత్యపాల్ మాలిక్ లాగా ఎలా బయటకు వచ్చి దురుసుగా కనుక మాట్లాడే పరిస్థితి వస్తే అది డెఫినెట్గా మోడీ ప్రభుత్వానికి మరింత ఎంబ్రాస్మెంట్ అవుతుంది, ఇరకాటంలో పెట్టినట్టు అవుతుంది. కానీ ఎటువంటి పరిస్థితుల్లో నంబర్స్ ఉన్నంత వరకు సంక్షోభం అయితే ఈ ప్రభుత్వానికి వచ్చేటువంటి అవకాశం లేదు. మొరేల్ కొంచెం దెబ్బతినే అవకాశం ఉంది. అయితే ఆ మొరేల్ దెబ్బతినేదాన్ని తిరిగి తనకు అవకాశంగా మార్చుకునేటువంటి చాణక్యత మోడీకి ఉంది. ఖచ్చితంగా దీన్ని అధిగమిస్తాడనే నాకైతే అనిపిస్తాను. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.